Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము డిఎస్సిలో భాగంగా విద్యా దృక్పథాలు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు ఆధునిక విద్యా విధానం అనే టాపిక్ నుంచి బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. అన్నీ కూడా ఇంపార్టెంట్ బిట్సే, సో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అన్నీ కూడా చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? వీలైతే నోట్ చేసుకోండి, ఇంపార్టెంట్ అనిపించినవి, మే వెరీ ఇంపార్టెంట్ అనిపించినవి ఏమైనా ఉంటే నోట్ చేసుకోండి, క్విక్ రీజన్లో మనకి పనికొస్తుంది, ఓకేనా? క్వశ్చన్ నెంబర్ వన్, ఎవరి రాకతో ఆధునిక విద్యా విధానం ప్రారంభమైంది? ఎవరి రాకతో ఆధునిక విద్యా విధానం ప్రారంభమైంది? Answer is option four, Portuguese వారి రాకతో ఆధునిక విద్యా విధానం అనేది ప్రారంభమైంది. క్వశ్చన్ నెంబర్ టూ, భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టిన వాస్కోడిగామా ఏ దేశస్థుడు? సముద్ర మార్గాన్ని భారతదేశానికి కనిపెట్టిన వాస్కోడిగామా ఏ దేశస్థుడు? Answer is option one, Portuguese దేశస్థుడు. ఇవి రెండు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ బిట్సే. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఆధునిక విద్యకు ఆద్యులు ఎవరు? ఆధునిక విద్యకు ఆద్యులు answer is option two, Portuguese వారు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారని పేర్కొన్నది ఎవరు? Answer is option two, S N Mukherjee. ఆధునిక విద్యకు ఆద్యులు పోర్చుగీసు వారని పేర్కొన్నది S N Mukherjee. Question number five, Bombay దగ్గర సెయింట్ కళాశాలను స్థాపించిన పోర్చుగీసు మత ప్రవక్త ఎవరు? బొంబాయి దగ్గర సెయింట్ కళాశాలను స్థాపించిన పోర్చుగీస్ మత ప్రవక్త Francis Xavier. Answer is option one, Francis Xavier. Question number six, భారతదేశంలో మొట్టమొదటి ముద్రణాలయం ఎక్కడ స్థాపించారు? భారతదేశంలో మొట్టమొదటి ముద్రణాలయం ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ is option four, కొచ్చిన్లో స్థాపించారు. Question number seven, East India Company భారతదేశంలో ఎప్పుడు స్థాపించారు? ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో ఎప్పుడు స్థాపించారు? Answer is option four, sixteen hundred December thirty first. Sixteen hundred December thirty first. మనకు సిక్స్టీన్ హండ్రెడ్ అనేది గుర్తుకుంటుంది కానీ డేట్ గుర్తుకుండదు ఫ్రెండ్స్. సో లాస్ట్ ఇయర్లో last day December thirty first రోజు ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రవేశపెట్టారు, స్థాపించారు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పీటర్ అనే యువకుడిని కంపెనీ ఇంగ్లాండు పంపించి క్రైస్తవ మతం మీద శిక్షణ ఇప్పించింది అని పేర్కొన్నది ఎవరు? Answer is option four, N N Law. Peter అనే యువకుడిని కంపెనీ ఇంగ్లాండ్ మీద పంపించి ఇంగ్లాండ్ పంపించి క్రైస్తవ మతం మీద శిక్షణ ఇప్పించింది ఇప్పించారని పేర్కొన్నది N N Law. Question number nine, promotion of learning in India గ్రంథ రచయిత. Promotion of learning in India గ్రంథ రచయిత answer is option two, N N Law.
క్వశ్చన్ నెంబర్ టెన్, ఆధునిక విద్యా పితామహుడుగా ఎవరిని పేర్కొంటారు? Answer is option two Charles Grant. Question number eleven, ఆధునిక భారతదేశంలో భారతీయులకు ఆంగ్ల ఆవశ్యకతను గుర్తించింది? Answer is option three Charles Grant. ఆధునిక భారతదేశంలో భారతీయులకు ఆంగ్ల ఆవశ్యకతను గుర్తించింది Charles Grant. Question number twelve, భారతీయుల స్థితిగతులపై అబ్జర్వేషన్ పుస్తక రచయిత ఎవరు? అబ్జర్వేషన్ పుస్తక రచయిత. Answer is option one Charles Grant. Question number thirteen, Charles Grant observation పుస్తకంలో భారతీయులను బాగుపరచాలంటే ఈ క్రింది చర్యలు తీసుకోవాలని సూచించారు. చార్లెస్ గ్రాంట్ అబ్జర్వేషన్ పుస్తకంలో భారతీయులను బాగుపరచాలంటే ఈ క్రింది చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆన్సర్ is option four పైవన్నీ. ఆంగ్ల భాష రావాలి, అలాగే విద్య అందించడము, క్రైస్తవ మత స్వేచ్ఛ అనేవి సూచించారు. Question number fourteen, Charles Grant రాసిన అబ్జర్వేషన్స్ పుస్తకాన్ని బ్రిటిష్ పార్లమెంటులో ప్రవేశపెట్టింది ఎవరు? చార్లెస్ గ్రాంట్ రాసిన అబ్జర్వేషన్ పుస్తకాన్ని బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. దాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? Answer is option one Wilberforce అనే వ్యక్తి ప్రవేశపెట్టాడు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, బ్రిటిష్ ప్రభుత్వము భారతీయులకు విద్య అందించడం కోసం ఏ చట్టంలో ప్రకటించింది? ఆన్సర్ is option two పద్దెనిమిది వందల పదమూడవ చార్టర్ చట్టం. This is very very important చట్టము. అండ్ ఈ చట్టం గురించి మొత్తం చదివి నేర్చుకోండి. కంపల్సరీ ఒక వన్ బిట్ అయితే వస్తుంది. సోషల్లో అయినా రావచ్చు, లేకపోతే పిఐఈలో అయినా రావచ్చు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, దీని ఫలితంగా దేశంలో ప్రాక్పశ్చిమ వాదము బయలుదేరింది. ఆన్సర్ is option four పద్దెనిమిది వందల పదమూడవ చార్టర్ చట్టం ద్వారా ప్రాక్పశ్చిమ వాదం అనేది బయలుదేరింది. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, ఈ క్రింది వానిలో పద్దెనిమిదవ పద్దెనిమిది వందల పదమూడవ చార్టర్ చట్టంలో పేర్కొననిది ఏమిటి అని అడుగుతున్నారు. ఆన్సర్ is option three విద్యకు కంపెనీ బాధ్యత వహించడం అనేది పేర్కొనలేదు. పేర్కొన్నవి ఏమిటి ఫ్రెండ్స్? ఆన్సర్స్ వచ్చేసి క్రైస్తవ మత స్వేచ్ఛ అనేది పేర్కొన్నారు, విద్యకు లక్ష రూపాయలు కేటాయిస్తామన్నారు, అలాగే విద్యకు కంపెనీ బాధ్యత వహించకపోవడం అనేది పేర్కొన్నారు. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఆంగ్ల భాష కోసం ఉద్యమించిన సంఘ సంస్కర్త? Answer is option two Raja Rammohan Roy. Question number nineteen, కంపెనీకు ఉన్న తక్కువ వ్యయంతో అందరికీ విద్య అందించడం సాధ్యం కాదు. అందుకు కంపెనీ ధనవంతులకు మాత్రమే విద్య అందించడం కోసం ప్రతిపాదించిన సిద్ధాంతం. ఆన్సర్ is option two అధోముఖ వడపోత సిద్ధాంతం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, ప్రాక్పశ్చిమ వాద నివారణ కోసం విలియం బెంటింక్ నియమించిన కమిషన్?
Answer is option three Lord Macaulay commission. ఎవరు నియమించారు? William Bentinck. Question number twenty one, భారతదేశ మొట్టమొదటి న్యాయ సభ్యుడు ఎవరు? Answer is option one Lord Macaulay. భారతదేశ మొట్టమొదటి న్యాయ సభ్యుడు Lord Macaulay. Question number twenty two, సాహిత్యం అంటే ఆంగ్ల సాహిత్యమే అని పేర్కొన్నది ఎవరు? సాహిత్యం అంటే ఆంగ్ల సాహిత్యమే అని పేర్కొన్నది answer is option three Lord Macaulay. Question number twenty three, భారతీయులు పండితులే కాదు, పండితులంటే ఎవరో తెలుసా? తత్వశాస్త్రం, మిల్టన్ సాహిత్యం తెలిసిన వాడే అని పేర్కొన్నది. Answer is option two Lord Macaulay అలా అన్నాడు. పండితులంటే ఎవరో తెలుసా లేక తత్వశాస్త్రం, మిల్టన్ సాహిత్యం తెలిసిన వాళ్ళే అని పేర్కొన్నది Lord Macaulay. Question number twenty four, భారతదేశంలో ఉన్న పుస్తకాలు అన్నీ ఐరోపా ఖండంలో ఒక గ్రంథాలయంలోని ఒక సెల్ఫ్కు కూడా సరిపోవు అని పేర్కొన్నది. Answer is option two Lord Macaulay. భారతదేశంలోని పుస్తకాలన్నీ ఐరోపా ఖండంలోని ఒక గ్రంథాలయంలోని ఒక సెల్ఫ్ కూడా సరిపోవు అని పేర్కొన్నది లార్డ్ మెకాలే. ఏ ఖండం ఫ్రెండ్స్? ఐరోపా ఖండం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, భారత విద్యా లక్ష్యం గుమాస్తాలను తయారు చేయడమే అని పేర్కొన్నది Lord Macaulay. Next question number twenty six, నూతన విద్యా విధానానికి ఆంగ్లం తాళం చెవి లాంటిది అని పేర్కొన్నది ఎవరు? నూతన విద్యా విధానానికి ఆంగ్లం తాళం చెవి లాంటిది అని పేర్కొన్నది answer is option two Wood. Question number twenty seven, ప్రాచీన కాలంలో ఇంగ్లాండ్ దేశాన్ని గ్రీకు, లాటిన్ భాషలో ఉద్ధరించాయి. అలాగే ఆధునిక భారతదేశాన్ని ఇంగ్లాండ్ ఉద్ధరించబోతుంది అని పేర్కొన్నది. ప్రాచీన కాలంలో ఇంగ్లాండ్ దేశాన్ని గ్రీక్, లాటిన్ భాషలో ఉద్ధరించాయి. అలాగే ఆధునిక భారతదేశాన్ని ఆంగ్లం ఉద్ధరించబోతుందని పేర్కొన్నది. Answer is option three Lord Macaulay. Question number twenty eight, ఆంగ్లం కోసం భారతీయులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు అని పేర్కొన్నది. Answer is option three Charles Grant. ఆంగ్లం కోసం భారతీయులు ఆతృతగా ఎదురు చూస్తున్నారని పేర్కొన్నది Charles Grant. Question number twenty nine, Lord Macaulay సిఫారసు ఫలితము. ఆన్సర్ is option two ఆంగ్ల భాష ప్రవేశపెట్టడం. లార్డ్ మెకాలే సిఫారసు ఫలితం ఏమిటి? ఆంగ్ల భాషను ప్రవేశపెట్టడం. క్వశ్చన్ నెంబర్ థర్టీ, భారతదేశంలో ఆంగ్ల భాషలో ప్రవేశపెట్టిన గవర్నర్ గవర్నర్ జనరల్, ఇది మొన్న టెట్లో ఇచ్చారు. Answer is option four William Bentinck. భారతదేశంలో ఆంగ్ల భాషలో ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ విలియం బెంటింక్, మొన్న రీసెంట్గా జరిగిన టెట్లో ఇచ్చిన బిట్ ఇది. క్వశ్చన్ నెంబర్ థర్టీ వన్, భారతీయులకు ఆంగ్లం తప్ప ప్రత్యామ్నాయం లేదని పేర్కొన్నది.
Answer is option one Lord Macaulay. Question number thirty two, ఆంగ్ల విద్యలో చదివిన వారికి ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించిన governor general? Answer is option four Hardinge. ఇవి త్రీ క్వశ్చన్స్ కూడా కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాయి ఫ్రెండ్స్. సో మరొకసారి రివిజన్ చేసుకుందాము. భారతదేశంలో ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టింది విలియం బెంటింగ్. భారతీయులకు ఆంగ్లం తప్ప ప్రత్యామ్నాయం లేదని పేర్కొన్నది విలియం బెంటింగే. ఓకేనా? ఆంగ్ల భాషలో చదివిన వారికి ఉద్యోగాలు ఇస్తానన్నది మాత్రం హార్డింగ్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి స్వాతంత్రం పూర్వం విద్యా కమిషన్ల గురించి చూద్దాము ఫ్రెండ్స్. మీరు మనకి ఎగ్జామ్ దగ్గరలోనే ఉంది, ఇంకా వన్ మంతే ఉందని టెన్షన్ పెట్టుకోకుండా ఒక ప్రణాళిక ప్రకారంగా చదవండి ఫ్రెండ్స్. అంటే ఈ సబ్జెక్ట్కి ఇన్ని అవర్స్, ఒక త్రీ అవర్స్కి ఒక సబ్జెక్టు, అలా మనము మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేస్తేనే నైట్ టూ వరకు టూ వరకు అని అనట్లేదు, ట్వెల్వ్ వరకు చదివినా సరిపోతుంది. మీరు అలా షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? ఈ మన హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచిరనుకో seven thirty seven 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 వరకు పెట్టుకోండి. మార్నింగ్ ఫోర్ టు సెవెన్ వరకు మినిమం టూ అవర్స్ వేసుకున్నా, టూ అవర్స్ లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్కి ఒక సబ్జెక్ట్ వేసుకున్నా కూడా మార్నింగ్ టైంలో ఎక్కువగా ఏం చదవండి అంటే జీకే అండ్ మ్యాథ్స్ చదవండి ఫ్రెండ్స్, అదైతే గుర్తుకుంటుంది. లేకపోతే జీకే అండ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అయినా పెట్టుకోండి. సెవెన్ టు నైన్ వరకు ఇంట్లో పని చేసుకోండి, పిల్లలు ఉంటారు కాబట్టి ఇంట్లో పని చేసుకోండి. అలాగే నైన్ టు లెవెన్ ట్వెల్వ్ వరకు ఒక సబ్జెక్టు అలా పెట్టుకోండి. మధ్యాహ్నం లంచ్కి ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చుకోండి. మళ్ళీ తర్వాత పిల్లలు వచ్చే వరకు ఒక సబ్జెక్టు, ఈవినింగ్ ఒక టూ సబ్జెక్టు, మళ్ళీ తర్వాత నైన్ తర్వాత ఒక సబ్జెక్టు, అలా డివైడ్ చేసుకొని టైంను డివైడ్ చేసుకొని చదవండి ఫ్రెండ్స్. మీకు టైం అలాగే టైం సరిపోతుంది, ప్రిపరేషన్కి రివిజన్కి కూడా టైం ఉంటుంది ఇలా చేశారంటే. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క చాప్టర్ వైజ్ చదవండి ఫ్రెండ్స్. ఇప్పుడు బయాలజీ ఉంది కదా, బయాలజీలో పార్ట్స్ చేసుకోండి. మళ్ళీ పార్ట్స్ చేసుకొని ఒక ఫోర్ డేస్ చదివిన తర్వాత మళ్ళీ దాన్ని రివిజన్ చేయండి ఆ పార్ట్స్. ఇప్పుడు వన్ డేలో ఇప్పుడు మనం ఒక పార్ట్ చేసుకున్నాం కదా, ఆ వన్ డేలో ఆ పార్ట్ అనేది ఫినిష్ అవ్వాలి. ఒక one hour one and half hour పెట్టుకుంటాం కదా, ఆ పార్ట్ ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక పార్ట్, అలా ఫోర్ పార్ట్స్ బయాలజీలో ఫోర్ పార్ట్స్ చదివిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫోర్ ఫిఫ్త్ డే నుంచి మళ్ళీ రివిజన్ అవుతుంది మనకు. అలా ఇప్పుడు మ్యాథ్స్లో కూడా పార్ట్ చేసుకొని అలా పార్ట్ పార్టిషన్ చేసుకొని చదివామనుకోండి, మనకి రివిజన్ కూడా అవుతుంది, అలాగే మైండ్కి ఎక్కుతుంది. ఫస్ట్ టైం అర్థం కాకపోయినా సెకండ్ టైం అయితే అర్థమవుతుంది. అలా పార్టిషన్ చేసుకొని చదవండి ఫ్రెండ్స్. టైం అయితే తక్కువగానే ఉంది అఫ్ కోర్స్, కానీ ఇప్పటివరకు మనం టెట్లో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నాం కదా, మనం ఎక్స్ట్రా చదవాల్సింది G K and perspective education, current affairs అంతే. సో అవి దృష్టిలో పెట్టుకుని టెన్షన్ పడకండి ఫ్రెండ్స్, టెన్షన్ పడితే ఉన్నాయి మర్చిపోతారు. సో ఓకేనా, నేనైతే డైలీ వీడియోస్ టాపిక్ వైజ్గా చేస్తాను, ఇవి కూడా చూడండి. ప్లస్ మీ దగ్గర ఉన్న బుక్స్ కూడా ప్రిపేర్ అవ్వండి. రివిజన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ మనకి. Thank you for watching my video. Have a nice day. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support friends.